నెల్లూరు జిల్లా తోటపల్లిగూడూరు మండల పోలీస్ స్టేషన్లో SI వీరేంద్రబాబు ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల పరిధిలో ఎక్కడైనా కోడిపందాలు, జూదం వంటి ఇతర అక్రమ కార్యకలాపాలు నిర్వహిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. పండుగ పేరుతో చట్టవిరుద్ధమైన కార్యక్రమాలకు పాల్పడితే ఎవరికీ మినహాయింపు ఉండదని ఆయన తెలిపారు. ప్రజలు శాంతియుత వాతావరణంలో సంప్రదాయబద్ధంగా సంక్రాంతి పండుగను జరుపుకోవాలని సూచించారు. పోలీస్ శాఖ పండుగ రోజుల్లో ప్రత్యేక నిఘా, గస్తీ ఏర్పాటు చేసినట్లు ఆయన వెల్లడించారు. అలాగే పండుగ వాతావరణంలో మద్యం సేవించి వాహనాలు నడిపితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున అటువంటి ఘటనలను అరికట్టేందుకు కఠినమైనటువంటి చర్యలు చేపడతామని తెలిపారు. మద్యం మత్తులో డ్రైవింగ్ చేస్తే చట్టప్రకారం కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ప్రజా శాంతి భద్రతలకు భంగం కలిగించే చర్యలకు పాల్పడితే సంబంధిత వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని, ప్రజలు పోలీసులకు సహకరించాలని SI కోరారు. చివరగా మండల ప్రజలందరూ కూడా ఆనందంగా, సురక్షితంగా సంక్రాంతి పండుగను జరుపుకోవాలని కోరుతూ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు.
నేను తోటపల్లిగూడూరు ఎస్ఐని మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముందుగా మన మండల ప్రజలందరికీ కూడా రాబోయే భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మా గౌరవనీయులైన ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ముఖ్యంగా ఈ పండుగ సందర్భంగా ఎవరైనా కోడి పందాలు ఏర్పాటు చేసినా, నిర్వహించినా, లేదా వాటిని ఆడినా, అదేవిధంగా ఈ ప్యాకాట కూడా ఎవరైనా ఆర్గనైజ్ చేసి మన మండలంలో ఆడించిన ఎక్కడైనా, లేకపోతే ఎవరైనా కూడా ఈ ప్యాకాట ఆడినా కూడా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకుంటాము. ముఖ్యంగా ఈ ప్రజలందరూ కూడా, మండల ప్రజలందరూ కూడా తెలియజేసేది ఏమంటే, వీటి గురించి ఏదైనా అసాంఘిక కార్యకలాపాల గురించి ఏదైనా సమాచారం మీకు తెలిసినట్లయితే 100కైనా ఫోన్ చేయండి, లేదా 112కైనా కాల్ చేయండి, లేకపోతే నా నెంబర్కైనా కాల్ చేయండి. మీ యొక్క వివరాలను మేము గోప్యంగా ఉంచుతాము. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. మండల ప్రజలందరికీ తెలియజేసేది ఒకటే, పండగ సందర్భంగా అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో సరదాగా గడపాలని కోరుకుంటున్నాము. ఎవరు కూడా ఈ జూదాలకి బానిసయ్యి మాకు మళ్ళీ దొరికిన తర్వాత మళ్ళీ పండగ సమయంలో పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి వారి యొక్క విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా అందరూ కూడా పోలీసులకు సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీంతో పాటు ముఖ్యంగా ఈ గాంజా గురించి కూడా గవర్నమెంట్ యొక్క ప్రియారిటీ, అదేవిధంగా పోలీస్ శాఖ కూడా దీని మీద గట్టిగా బాగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి, గంజాయి అరికట్టాలని చెప్పి మన నెల్లూరు జిల్లాలో. దానిలో భాగంగా మన మండలంలో ఎక్కడైనా సరే ఈ గాంజా గురించి ఎవరైనా తాగినా కూడా, లేకపోతే అమ్మినా ఎక్కడైనా సరే ఆ వివరాలు కూడా మాకు తెలియజేసినట్టయితే వాళ్ళ యొక్క వివరాలని గోప్యంగా ఉంచుతాము. వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని తాగే వాళ్ళు ఎవరుంటే వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేస్తాము. అమ్మే వాళ్ళు ఎవరుంటే వాళ్ళ మీద ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. కాబట్టి మండలం ప్రజలందరూ కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఎవరు కూడా ఈ ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి చేయకుండా పండగ వాతావరణం ప్రశాంతంగా జరుపుకుంటారని కోరుకుంటా ఉన్నాం. Thank you.